650 700 పడుతుంది మన దగ్గర 550.
ఇక్కడ నేను ద్వారపూడి అయితే వచ్చానండి. వచ్చేసరికి ఇక్కడ అయితే క్లోజ్ చేసేస్తుంది. అది కూడా సండే మార్కెట్ అనేసి అంటారు కదండి ద్వారపూడిలో. అది మీకు వీడియో తీద్దామని అయితే వచ్చాను. నాకైతే టైమింగ్స్ అయితే తెలియలేదు. మార్నింగ్ 4 కాడ నుంచి 10 వరకు ఉంటుందంటండి. మేము వచ్చేటప్పటికి ఇది ఇలా సర్దుకుని ఉన్నారు. చూద్దామండి అసలు కాస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అడుగుదాం ఒకసారి. ఇవన్నీ బయట షాపులు ఆల్రెడీ మామూలుగా ఇవి ఎప్పుడూ రన్ అవుతూ ఉంటాయండి. మనకు మాత్రం సండే మార్కెట్ అనేది ఇదిగోండి ఇక్కడైతే జరుగుతుందండి. ఇక్కడ బ్లౌజ్ పీస్ వచ్చి 35 రూపాయలు అంటండి. ద్వారపూడి అయితే వచ్చానని చెప్పాను కదండి.
బెనారస్ ఐటమ్ అనమాట.
బెనారస్ ఐటమ్ అండి అది. ఇదిగోండి చూడండి, మనకి అన్ని సారీస్కి మ్యాచింగ్ అయ్యేలాగా అయితే మాత్రం ఉన్నాయండి ఇక్కడ అంతా కూడా.
ఇది ఇదైతే రజవాడి. ఇది
రజ్వాడి. ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చి 55 రూపాయలండి.
55 రూపాయలు. అంటే బల్క్గా తీసుకోవాలంటారా లేకపోతే 1 2 అలా ఇస్తారండి?
ఒకటి రెండు కాదండి, బల్క్ రేట్ అండి. హోల్సేల్ కదా.
బల్క్ రేట్ అండి. ఓకే, ఎంత పడుతుందండి బల్క్ అంటే? ఎన్ని ఉంటాయి అసలు కట్టలో?
ఈ కట్టకిలా 100 అండి. ఏదైనా కట్టకు 100.
కట్టలో 100 అండి. ఇదిగోండి ఇలా కట్టలు అయితే 100 అంట ఉంటాయంటండి. ఎంత పడుతుందండి కట్ట?
ఇదైతే పర్ పీస్ రేట్ 40 రూపాయలమ్మా.
అలా 40 చేసి అలా ఇస్తున్నారండి.
100 4000,
అంటే నేను ఇంటి దగ్గర ఉండి బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే
4000 అయింది. 60 అంటే వాళ్ళు 60 రూపాయలు అమ్ముకుంటారు చేతిని.
ఒక 20 రూపాయలు వేసుకుంటారండి లాభం.
అంతే.
ఓకే అండి. మనకి ఏంటంటే ఇంటి దగ్గర ఉండి చిన్న చిన్న బిజినెస్ వాళ్ళకి యూజ్ అవుతుంది ఇవి.
అంటే షోరూమ్ వాళ్ళు పట్టుకెళ్తారండి అవి.
షోరూమ్ వాళ్ళు కూడా పట్టుకెళ్ళిపోతున్నారండి ఇక్కడ నుంచి.
ఎవరన్నా ఎక్కడి నుంచే పట్టుకెళ్ళాలండి.
ఇవేంటండి 2x2 అండి లేకపోతే ఏంటండి?
కాకపోతే అమ్ముకున్నాడు మా బొంబాయి నుంచి వస్తుంది అంటాడు అంతే.
ఇదేంటండి 2x2.
2x2 ఇది.
ఇప్పుడు కొన్ని సిల్క్ మిక్చర్లా ఉంటున్నాయి, అలాగే ఏం లేవు కదండి.
అలా ఏమి ఉండవండి, దాని తగ్గట్టు ఉంటుందండి.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇప్పుడు ఇదైతే మీకు 45 రూపాయలండి.
45 రూపాయలు పడుతుంది. ఓకే అండి.
రకాలు ఉంటాయండి, 3 రకాలు ఉన్నాయండి.
అది 45. ఇది ఎంత అన్నారండి?
ఇది 40 రూపాయలండి.
40 రూపాయలు. అంటే మీటర్ ఉంటుందండి లేకపోతే 80 పాయింట్లు అలా?
ఇది 50 మీటరేనమ్మా, మీటరే అండి. ఇప్పుడు అంతా మీటరే అండి. సన్నంగా ఉన్న వాళ్ళకి మీటరు, లావుగా ఉన్న వాళ్ళకి మీటరే.
లాగున్న వాళ్ళు కూడా మీటరే అంటారు.
ఇంక ఏదైనా ఇంక మీటర్లోకి వస్తుంది కాన్సెప్ట్.
ఓకే, ఇదెంత అన్నారా రజవాడి?
ఇది 55 రూపాయలండి.
55 రూపాయలు. ఓకే, వస్తారండి మీరు?
రజవాడి. మాదైతే మండపేట అండి.
మండపేట నుంచి వస్తారా? ఓకే. అంటే ఓన్లీ మీరు బ్లౌజ్ పీసులు ఇవే అమ్మటం
ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అమ్ముతారండి.
అమ్ముతారండి. ఓకే
పొద్దునైతే అందరూ ఉంటారు కాబట్టి అందరి దగ్గర అన్ని రకాలు దొరుకుతుంటాయి. ఇది ఇది లేదనేది ఏదో దొరకదు, ఇక్కడ అన్నీ దొరుకుతాయి.
ఓకే అండి. మార్నింగ్ ఏ టైంకి రావాలండి ఒకవేళ ఇప్పుడు?
పొద్దున్న 5 గంటలకల్లా వచ్చారనుకోండి మీకు అన్నీ ఉంటాయి.
5 గంటలకల్లా వచ్చేస్తే 11.
5 to 9 వరకు మీకు ఫుల్గా ఉంటుంది.
Full.
Market.
Okay.
ఆ మార్కెట్ బిజినెస్ టైం అది. 10 అయిందనుకోండి కొంచెం లేజర్ అవుతాం.
ఆ! వస్తారు.
11 అయిందంటే కొంచెం అప్పుడప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళిపోవడం మొదలు.
ఓకే అండి. ఇక్కడ అన్నీ కూడా మనకేంటంటే బ్లౌజులు అంటే సెక్షను. బ్లౌజ్ పీసెస్‌లో అమ్మేవాళ్ళు ఒకళ్ళండి. తర్వాత మనకి నైటీలు కావాల్సిన వాళ్ళు, తర్వాత సారీస్ కావాల్సిన వాళ్ళు అంటే దేనికి దానికి సెక్షన్ అయితే ఇప్పుడు మన పాలకొల్లు ఆల్రెడీ తీసాం కాబట్టి సేమ్ ఎలా ఉంటుందో అక్కడ అలాగే ఇది కాంప్లెక్స్ సారీస్ అన్నీ ఇదిగోండి ఇక్కడ. లైట్ వెయిట్ అండి.
జార్జెట్ అమ్మ, జార్జెట్, షిఫాన్ జార్జెట్.
ఒక జాకెట్ అంటండి రూ. 250 అంటండి. మనకేంటంటే డ్రెస్సుల కింద కూడా
2 in 1 long ఫ్రాకులకి, డ్రెస్సులకి.
లాంగ్ ఫ్రాకులకి గట్టా చాలా బావుంటదండి. డిజైన్ కూడా బావుంది సారీ వచ్చి. ఇక్కడ ఇవన్నీ కూడా అంతేనంటండి. మనం బల్క్‌గా తీసుకుంటే ఎన్నో అంటే బల్క్‌లో ఎన్నుంటాయండి అసలు?
10 10 వస్తాయి.
10 చీరలు. అంటే 10 ఎన్ని పడుతుందండి? ఎంత పడుతుంది?
2500.
2500. అంటే అదే ఫిక్స్డ్ రేట్ అండి? ఇంకేమైనా తగ్గిస్తారా?
తగ్గిస్తామండి, తగ్గిస్తాం.
తగ్గిస్తారండి?
కట్ తీసుకుంటే మీకు 2000కి వచ్చేది, 500 తగ్గు.
ఓకే అండి. ఓకేనండి. అంటే ప్రతి సండే ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటదండి?
పొద్దుట 5 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది వ్యాపారం.
5 గంటల నుంచి. ఆ! సరిగ్గా 10:00కల్లా క్లోజ్ అంట కదండీ!
10, 11 గంటలకు క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అయింది. ఇది మన ఫ్లోరల్ డిజైను. ఒకదాని మించి ఒకటి కలర్స్ అయితే ఉన్నాయండి. అబ్బో!
క్వాలిటీలు కూడా.
చాలా బావుంది. ఎంతండి ఇది? ఇది కూడా అంతే.
350 అండి, 350.
ఆ! 350. మళ్ళీ ఇది వేరే. ఓకే అండి. అదైతే లో బడ్జెట్ అంటారు. ఇది 250. ఇది కిందవన్నీ 250.
ఇవన్నీ 250, 250, 3.
ఇదైతే 350. చాలా బావుందండి. Light weight. మనం ఏంటంటే ఎక్కడికైనా ప్రయాణం చేసినప్పుడు కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి.
లైట్గా తీసుకు వెళ్ళిపోవచ్చు.
ఓకే. చాలా బాగున్నాయండి. ఒకదానికి మించి ఒకటి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే మనకి డైలీ వేర్‌కి అయితే ఇంటి దగ్గర ఆఫీస్ వేర్‌గా గానీ చాలా బాగుంటాయండి ఇవి. మీరు ఈసారి వస్తే తప్పకుండా విజిట్ చేయండి. బాగుంటాయి. మనకి తక్కువ రేట్‌లో కూడా వస్తుంది. డ్యామేజ్ ఉందేమో అని చాలామంది డౌట్ పడతారు. అటువంటి డౌట్ ఏమి అవసరం లేదండి. ఒకవేళ డ్యామేజ్ ఉంటే గనుక తీసుకొచ్చేయండి.
తీసుకురావచ్చు, మార్చేసుకో.
మళ్ళీ మేము మార్చేస్తామని అంత స్పష్టంగా చెప్తున్నారు.
టెన్షన్ పడక్కర్లేదు, టెన్షన్ ఏం పడక్కర్లేదు,
మనం టెన్షన్ పడవలసిన అవసరం లేదంటున్నారండి. ఈసారి వస్తే కనుకండి ఇక్కడికొచ్చి ఇక్కడ కొనండి.
అంతే.
ఒకవేళ వీడియో తీసి వచ్చేవాటి కానీ తగ్గిస్తారా మరి మీరు?
తగ్గుతామండి, తగ్గుతాం.
తగ్గిస్తారంట. చూసారు కదండి ఇక్కడ కలర్స్ అన్నీ ఇవిలా ఉన్నాయి. ఇక్కడ ఏమో కాటన్ సారీస్ ఉన్నాయి. ఇవన్నీ ఇవ్వండి కాటన్ సారీస్. ఇది ఎంత పడుతుందండి చీర?
ఇగో మా తీసుకున్నా, ఇగో 270 చీర జాకెట్.
ఎంతండి? 270. చీర జాకెట్ 270 అండి. ఇదిగోండి చీర జాకెట్ 270 అంటండి. మనకి ఎప్పుడైనా కావాలంటే కనుక ఇలా ద్వారపూడి వస్తే కనుక, సండే ద్వారపూడి వస్తే కనుక మనకి ఏంటంటే తగ్గించిస్తారండి.
ఇవి తీసుకున్నాడ, ఇవి
ఇక్కడ బాగా హోల్సేల్. మనం బల్క్గా తీసుకుంటే ఎంత తగ్గిస్తారండి? ఇంతేనా?
ఇవమ్మా, ఇవి తీసుకున్నా, ఇవి
ఆ!
ఇవన్నీ ఇవి.
ఆహా! ఓకే అండి. ఇవన్నీ శారీసేనండి ఇవన్నీ. అంటే క్యాట్లాగ్‌లా ఉంటాయండి శారీస్ అన్ని. బ్లౌజ్ కూడా అందులోనే వచ్చేస్తుందండి?
జాకెట్ సపరేట్ బండి చీరలో కాదు.
ఆ! చీరలో కాదండి. ఓకే. ఇంకా అందులోనే ఉంది. ఓకే. అది ఎంత ఉంటుందండి? మీటర్ ఉంటుందండి?
జాకెట్ ఒకటి పెద్ద కదా, ఎవరికైనా ఉంది.
ఆహా! ఓకే. ఎంతన్నారు కాస్టు?
మీకు 275 పడుతుంది.
275. ఓకే అండి. ఏంటండి అది కాటనేనండి?
Cotton, pure cotton.
Pure cotton. Pure cotton అంటండి. మనం ఒక 1000 రూపాయలు పట్టుకుని 4 చీరలు పట్టుకుని వెళ్ళిపోవచ్చు.
ఇది పట్టు చీర, ఇది 500.
500 పడుతుందండి పట్టు చీర. ఓకే. ఈ పట్టు చీర అయితే 500 అంటండి. ఇందులోనే బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది.
వచ్చి మీకు 550 మేడం. లోన్ వచ్చి మీకు 500 పడుతుంది. దాని పేరు 400. సిల్క్ అది బాగుంది. ఇప్పుడు ఇన్స్టా ఎక్కువ ఇన్స్టాలో ట్రెండింగ్ అవుతుంది కదా స్పేస్ సిల్క్ వచ్చి మీకు జస్ట్ 600 పడుతుంది. ఇట్లా బ్లౌజ్ పీసెస్ పెట్టుబడికి మ్యారేజ్ ఫంక్షన్ 50 రూపీస్ అలా పడుతుంది కదా.
ఓకే. ఆ!
శ్రావణ మాసానికి వచ్చింది అన్నమాట. స్పేస్ సిల్క్ లోనే అది సిల్క్, ఇది జార్జెట్ లో వస్తుంది అనమాట. సారీ అంతా ప్లెయిన్ వచ్చి 550.
ఓకే.
ఇది ఒక మోడల్.
ఓకే.
కలర్స్ పెట్టిన చార్ట్ సరదా చూస్తా. ఇది జార్జెట్ లో బార్డర్ వర్క్ వచ్చింది మీకు 350 వస్తుంది. బార్డర్ వర్క్ వస్తుంది. సిల్క్ అన్నది ఇది ఇప్పుడు ఆన్లైన్ లో వస్తుంది కదా, మీకు ఐడియా ఉందా? ఆన్లైన్ 50 పడుతుంది, ఆన్లైన్ లో 650 చూపిస్తున్నారు. కావాలని చెప్పండి మనకి 650 700 పడుతుంది. మన దగ్గర 550.
అలాగా ఉంది అది.
ఇది కోయిల్ అండి, యాపిల్ కోయిల్. దీని క్యాట్లాగ్ ఎవరే జుజ్జు ఇదిగో మేడం.
గ్రీన్ కలర్ చూడు ఒకసారి. ఏది చూస్తున్నదా?
డాలర్ ఈ టైప్ వస్తుంది. చీర ఇది 550 పర్లేదు. ఇది ఒకటి బాగుంటుందండి, చాలా బాగుంది. 450,
ఇది ఎంతండి? ఇది
480.
480. ఇదైతే 480 అంటండి. ఇది మన బ్లౌజ్ కూడా ఇందులోనే వచ్చేస్తుందండి.
బ్లౌజ్ కూడా అదే
మనకి ఏంటంటే క్యామ్లో అయితే వేరేగా కనిపిస్తుందండి. రెడ్ కలర్లో ఉంది. ఇదైతే మెరూన్ కలర్ అండి. మనకి ఏంటంటే స్టోన్ వర్క్ కూడా ఉంది. ఇగో చూడండి, చాలా బాగుంది.
ఏంటిది 155 పడుతుందండి, మీ ఇష్టం.
చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. 480 అంటండి.
ఖరీదులు లేవు.
ఇది లైట్ వెయిట్ సారీ. ఇదిగోండి పట్టు సారీస్. ఇది ఎంత ఉందో ఒకసారి కాస్ట్ అడిగి తెలుసుకుందాం.
ఇదే 150 రూపాయలు. మీకు
ఇది ఎంతండి శారీ?
అలా 30 వస్తాయి.
ఎంతండి?
550.
550 అంటండి శారీ. ఇది కూడా చూడండి చాలా లైట్ వెయిట్గా ఉంది. మరి కలర్ వచ్చి ఇదిగోండి ఆరెంజ్ కలర్లో అయితే ఉంది, కొంచెం అవుట్ వచ్చి. బ్లౌజ్ కూడా అలాగే ఉందండి. ఇందులో శారీస్ చూడండి, ఆల్రెడీ మీరు 480 అని చెప్పాను కదండి.
స్టార్టింగ్ అయితే 150 రూపాయల నుంచి ఉంటాయి మేడం గారు. సైజుని బట్టి క్వాలిటీని బట్టి ఉంటాయి. ఇదిగోండి పాకెట్ వస్తుంది అయితే ఈ రేషన్ టైప్లో. ఈ రేషన్ ప్యూర్ పశ్చిమ కాటన్ వస్తుంది చూసుకోండి. ఇది పాకెట్ కూడా వస్తుందండి. పట్టుకొని చూసుకోండి, క్లాత్ ఎంత సాఫ్ట్ ఉంది చూసుకోండి.
బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆహా అలాగా. అదైతే ఫిక్స్డ్ రేట్ అయితే 350 అండి. 50 అండి. ఫస్ట్ ఇది 350, ఫిక్స్డ్ రేట్ అయితే 320 పడుతుంది. పైన ఇంకో రూపాయి కూడా బేరం.
మొత్తం లైన్.
సెకండ్ అయితే 400 అండి. ఇది కూడా 320, అది 300 అండి. 350, 350, 450. అవ్వండి. అది కూడా 300. ఎల్లో వచ్చి 300, అది వచ్చి 450.